దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు 27. ఈరోజు వాక్య భాగము: యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము. సామెతలు 10వ అధ్యాయము 29వ వచనం. దానియేలు శత్రువులు రాజు ఎదుటికి వచ్చి ఈ విధముగా మనవి చేసిరి: రాజా, నీవు ఉత్తముడవు, నీ వంటి రాజును మేము ఎక్కడనూ చూడలేదు. ఇది నిజముగా అద్భుతము. కనుక 30 దినముల వరకు ప్రజలు నీకు మాత్రమే మనవి చేయవలనని, మరి ఏ దేవునికి కూడా వారి మనవులను చెప్పకూడదని మేము కోరుచున్నాము. ఇది అమల్లోనికి రాగలుగునట్లు ఈ నిర్ణయం మీద రాజు సంతకము కోరుచున్నాము అని చెప్పిరి. ఆ రాజు ఈ మాటలు విని పొంగిపోయెను. నేను ఎంత మంచివాడనో, ఈ ప్రజలు నన్ను ఎంతగా ప్రేమించుచున్నారు, నాకే వారి మనవులు చెప్పవలనని కోరుచున్నారు. వారి ముఖస్థుతికి లొంగిపోయి రాజు నిర్ణయపత్రం మీద సంతకము చేసెను. దానియేలుకు కీడు చేయవలనని రాజు ఎన్నడూను కోరలేదు. అయితే అతడు మనుషుల మెప్పును కోరెను. యుక్తితో మోసముతో ఇవ్వబడిన ఆలోచనను అంగీకరించెను. ఈ యుక్తిగల ఆలోచనకర్తలు అతన్ని గ్రుడ్డివానిగా చేసిరి. ప్రస్తుతమందు జరుగుచున్నది కూడా ఇంతే. అనేక మంది అధిపతులు పొగడ్తల ద్వారా గ్రుడ్డివారై దస్తావేజుల మీద చూడకయే సంతకములు పెట్టెదరు. దేశమునకు హానికరమైన శాసనములు అట్లు అమల్లోనికి తేబడెను. ఈ శాసనమును వినిన తోడని ఇక నేను బహిరంగంగా ప్రార్థించను అని చెప్పి ఉండవచ్చును గదా. తాను ప్రార్థించినప్పుడు కిటికీలు తలుపులు మూసివేయమని సేవకులతో చెప్పి ఉండవచ్చును. అయితే ఏ భయము లేకుండా కిటికీలు బావుగా తెరచి మోకాల్లోని దినమునకు ముమ్మారు ఎప్పటిలాగే ప్రార్థించుచుండెను. 10వ వచనం. ఎంత గొప్ప విశ్వాసము!
43 సంవత్సరముల శిక్షణ పూర్తయిన తర్వాత ఇప్పుడు దానియేలు అంత్య పరీక్షను ఎదుర్కొనుచున్నాడు. ఒకవైపు రాజశాసనము 30 దినముల వరకు రాజైన దర్యావేషుకు తప్ప మరి ఎవరికి ప్రార్థన చేయకూడదు. అట్లు చేసిన యెడల సింహముల గుహలో వేయబడుదురు. మరొక వైపు రాజ్యమంతయు దానియేలుకు వ్యతిరేకంగా ఉన్నది. అతనికి సహాయం చేసి అతనితో నిలుచువారు రాజ్యములో ఒక్కరునూ లేరు. మానవ సహాయమును అతడు అర్థించలేదు. దేవుని యందు స్థిరముగా నమ్మకముంచెను. ఇంతకు పూర్వము ఎట్లు ప్రార్థించెడివాడో ఇప్పుడును అదే రీతిగా కిటికీ తలుపులు తెరచి దేవుణ్ణి స్తుతించుచుండెను. జయించుట్లో ఉన్న రహస్యము ఇదే. ప్రభువును స్తుతించి ఆయనకు కృతజ్ఞత చెల్లించుటకు నేర్చుకొనుము. శత్రువు నీకు విరోధంగా పనిచేయుచున్నను నీ మనసులోనికి ఏ సందేహమును భయమును ప్రవేశింపనీయకుము. Praise the Lord.